హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రొజెక్టర్ తీసుకున్నామండి. ఇక్కడ ప్లెయిన్ గోడ ఉంది కదా, ఇక్కడ ప్రొజెక్టర్ అయితే కనెక్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ఇలా మనం ప్రొజెక్టర్ తీసుకొని దీన్ని మనం ఆన్ చేసుకోవాలి. తర్వాత ఛార్జింగ్ వైర్ ఉంటుంది కదా, అది కనెక్ట్ చేసేసుకొని ఇంకా ఇది అడ్జస్టబుల్ స్క్రీన్, మనం ఎట్లాగైనా రొటేట్ చేసుకోవచ్చు. అండ్ రొటేట్ చేసేసుకొని ఒక ప్లెయిన్ గోడ మీద అయితే ఈ స్క్రీన్ వేసేసాము. ఇప్పుడు మనం లైట్స్ ఆఫ్ చేసి మనం చూడాలి. ఇక్కడ మనకి లైట్స్ ఆఫ్ చేసినందువల్ల మనకి బాగా డిస్ప్లే అయితే బాగా బ్రైట్గా కనపడుతుంది. అండ్ ఇలా చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఫోర్ కే సపోర్ట్ చేస్తుంది, యూట్యూబ్ కనెక్ట్ అవుతుంది. అండ్ మనకి టీవీలో ఏం ఫీచర్స్ ఉన్నాయో అన్ని ఫీచర్స్ అయితే వచ్చేస్తాయండి. అండ్ ఇంకా లైట్ వేస్తే డల్ అవుతుంది చూసారా. అండ్ లైట్ ఆపేసి చూస్తే మనకి మొత్తం స్క్రీన్ అయితే బాగా కనపడుతుంది. హండ్రెడ్ ఇంచెస్ వరకు మనకి ఇది సపోర్ట్ చేస్తుంది గోడకి. సో ఇలా గోడ మీద అయితే వేసేసాము. ఇట్లా దీన్ని మళ్ళీ మనం రొటేట్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా నుంచి ఇట్లా పైకి కూడా రొటేట్ అవుతుంది. ఇలా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యారీ చేసుకొని ఈజీగా వెళ్ళొచ్చు. ఎక్కడైనా స్క్రీను ఇలా పడుకున్నప్పుడు కూడా పైకి ఇలా చూడొచ్చు. అలా.